జై సాయి మాస్టర్. నడిచే దేవుడు, పరమార్థ మార్గంలో పరమనాస్తికుడు. అనుదినం స్వామిని దర్శించడానికి వచ్చే అశేష ప్రజలో ఆర్తులు అర్ధార్తులు ఎందరో ఉంటారు. ఒకరికి రోగం నయం కావాలి, ఒకరికి దరిద్రం పోవాలి, ఒక యువతికి వివాహం కావాలి, ఒక యువకుడికి ఉద్యోగం రావాలి, ఒక తండ్రికి బిడ్డలు కలగాలి, మరొకరికి వ్యాపారం కలిసి రావాలి. ఎన్నో కోరికలు స్వామి అనుగ్రహంతో భక్తుల కర్మ విపాకం కావడంతో వారి వారి కోరికలు నెరవేరుతూ ఉంటాయి. అయితే వీటన్నింటినీ మించినది, ఉత్తమోత్తమమైనది మనిషి ప్రకృతినే మార్చివేసే పరమ నాస్తికుని భగవద్భక్తునిగా చేయజాలినది స్వామి దివ్యశక్తి. అందుకు ఒక నిదర్శనం. అప్పుడు నేను భద్రాచలానికి 2 మైళ్ళ దూరాన బిల్వవనంలో నివసిస్తున్నాను. ప్రకాశం జిల్లా పరుచూరు కాపురస్తుడు శ్రీ గండు సిద్ధయ్య అనే వ్యక్తి దగ్గర నుంచి నాకొక ఉత్తరం వచ్చింది. కొందరు పెద్దలను సన్మానించటానికి తమ ఊరిలో ఒక సభ ఏర్పాటు చేస్తున్నానని, ఆ సభకు వచ్చి తమ సన్మానాన్ని అందుకోవలసిందిగా మరీ మరీ కోరుతున్నానని ఉన్నది ఆ ఉత్తరంలో. సిద్ధయ్య గారెవరో అంతకు పూర్వం నాకు తెలియదు. ఎందుకు నాకు ఈ సన్మానం తలపెట్టారో నేను ఎరుగను. అదీగాక ఆయన గారు సన్మాన సభకు నన్ను ఆహ్వానించిన నాడే భద్రాచలంలో శ్రీరామచంద్రస్వామి దేవాలయ ధర్మకర్తల సమావేశంలో నేను పాల్గొనవలసి ఉన్నది. ఈ కారణాలన్నింటినీ పురస్కరించుకొని పర్చూరులో జరిగే సన్మాన సభకు రాజాలనందుకు నన్ను క్షమించండి అంటూ సిద్ధయ్య గారికి జాబు రాశాను. అయినా ఆ గండు వారు నన్ను వదలలేదు. సభకు చాలా పెద్ద ఎత్తున సన్నాహం చేశామని, చుట్టుపక్కల గ్రామాలకు కూడా తెలియజేశామని, ఎలాగైనా వీలు చూసుకొని ఆ ఒక్క పూట పర్చూరులో ఉండవలసిందని, ఏ కారణం చేతనైనా అది సాధ్యం కాకపోతే ఫోటో అయినా పంపవలసిందంటూ గట్టిగా పట్టుకున్నారు గండువారు. ఆ ఉత్తరం చదువుకొని కాస్త మెత్తబడ్డాను. సిద్ధయ్య గారి ఆహ్వానం కేవలం లాంఛనప్రాయం కాదు, నిజమైన అభిమానంతోనే ఆయన నన్ను ఆహ్వానిస్తున్నారు అని భావించి ధర్మకర్తల సభకు హాజరు కాలేనంటూ ఆలయ నిర్వహణాధికారికి లేఖ వ్రాసి పరుచూరు సభకు బయలుదేరాను. సభ నిండుగా జరిగింది. పరిసర గ్రామాల నుంచి కూడా ప్రజలు విచ్చేశారు. పండితులను సభలో సన్మానించారు. అయితే ఆంధ్రప్రభ సంపాదక పదవి నుంచి విరమించుకొని భద్రాచలంలో సీతారాములను సేవించుకుంటూ రాజకీయాలకు, పత్రికా రంగానికి, ప్రజా జీవితానికి దూరంగా ఉన్న నన్ను ఈ సిద్ధయ్య గారు ఇంత పట్టుబట్టి పర్చూరుకు ఎందుకు రప్పించాలి? అసలు నాకు ఈ సన్మానం ఎందుకు తలపెట్టాలి? ఈ ప్రశ్నలకు సమాధానంగా ఒక చిన్న కథ ఉన్నది. ఆ కథ శ్రీ గండు సిద్ధయ్య గారికి, ఆయన రాజకీయాలకు, ఆయన జీవితంలో జరిగిన కొన్ని వింత వింత పరిణామాలకు సంబంధించినది. ఆ కథ.
శ్రీ గండు సిద్ధయ్య గారు పర్చూరులో పేరు మోసిన కమ్యూనిస్టు. ఒక్క పర్చూరులోనే కాక చుట్టుప్రక్కల ఆ ప్రాంతం అంతట్లో కమ్యూనిస్టు పార్టీ ప్రధాన కార్యకర్తగా ఈయన పేరు మారుమ్రోగుతూ ఉండేది. భయమో భక్తో ఆ రోజుల్లో సిద్ధయ్య గారి మాట పార్టీలో ప్రజల్లో బాగా చలామణి అవుతుండేది. ఒకనాడు సిద్ధయ్య గారు హోటల్లో కూర్చుని కాఫీ సేవిస్తూ ప్రభ ఆదివారం పత్రిక చూస్తున్నారు. అందులో కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి ఫోటో ఆయన కంటబడింది. ఏ వేళ విశేషమో ఆ బొమ్మ ఆయన్ను ఆకర్షించింది. అది మొదలు వారం వారం ప్రభలో కంచిస్వామి బోధనలను చదవడం మొదలుపెట్టారు. నిత్యం కమ్యూనిస్టు కార్యక్రమాలలో మునిగి తేలుతూ ఉండే సిద్ధయ్య గారి మనస్సును ఏదో తెలియని శక్తి స్వామి మీదికి మళ్లించింది. ఆదివారం ఆంధ్రప్రభ రావడం అలా ఆలస్యమైతే సిద్ధయ్య గారికి స్థిరబుద్ధి ఉండేది కాదు. రాను రాను ఆయనలో అది వరకెన్నడూ లేని, ఎవరూ ఊహించని మార్పు వచ్చింది. అంతటితో ఆయన రాజకీయాలకు స్వస్తి చెప్పారు. పార్టీకి విడాకులిచ్చారు. ఆ ప్రాంతమంతటా ప్రసిద్ధికెక్కిన కమ్యూనిస్టు నాయకుడల్లా కామకోటి పీఠానికి ప్రియశిష్యుడైనాడు. అయితే మరి నాకు సన్మానం ఎందుకు? నా సంపాదకత్వం క్రింద వెలువడిన ఆంధ్రప్రభలో కంచిస్వామి ఫోటోలు చూసి, స్వామి ఉపన్యాసాలు చదివి వాటిచే ప్రభావితుడైనందున మార్కిస్టు రాజకీయాల నుండి మతం వైపు మారడానికి పరోక్షంగా నేను కారకుణ్ణి కావడం చేత నన్ను సన్మానించాలని ఆయన సంకల్పమట. అందరి కథలు ఇలా గ్రంథస్థం కాకపోయినా గండు సిద్ధయ్య గారి వంటి స్వామి భక్తులు దేశంలో ఇంకా ఎందరో. హిందూ ధర్మానికి ఆధారం. ఒక ధర్మం శక్తి ఆ ధర్మానికి చెందిన వ్యక్తుల సంఖ్యపై గాక దానిని ఆచరించే వ్యక్తుల స్వభావం మీద ఆధారపడి ఉంటుంది. హిందూ ధర్మ సిద్ధాంతాలకు అనుగుణంగా తన జీవితాన్ని తీర్చిదిద్దుకునే హిందువుడే హిందూ ధర్మానికి ఉత్తమ ప్రచారకుడు. అట్టి మహాపురుషుల వల్లనే హిందూ ధర్మం నేటికీ నిలిచి ఉన్నది. జై సాయి మాస్టర్.